కావలి పట్టణంలోని ఆత్మకూరు వెంకటసుబ్బయ్య అలియాస్ సంజయ్, ఆత్మూరు శ్రీకాంత్ల ఆధ్వర్యంలో కీర్తిశేషులు ఆత్మకూరి బ్రహ్మయ్య ఐదవ వర్ధంతి జ్ఞాపకార్థంగా స్థానిక అన్న క్యాంటీన్లో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం శుక్రవారం నాడు చేపట్టారు. ముఖ్యాతిథిగా అమరా వేదగిరి గుప్త పాల్గొన్నారు. అమర మాట్లాడుతూ, సంజయ్, శ్రీకాంత్ ఇరువురు తమ బాబాయి ఆత్మకూరి బ్రహ్మయ్య వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేపడుతూ ఈ ఐదవ వర్ధంతి నాడు నిరుపేదలకు ఈ అన్న క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం చేపట్టడం హర్షణీయం. తమ బాబాయిని గుర్తించుకొని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినందుకు చాలా గర్వంగా ఉంది. బ్రహ్మయ్య నా బాల్యమిత్రుడు. ఈ అన్నదాన కార్యక్రమానికి నన్ను గుర్తుపెట్టుకుని పిలవటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జి వినోద్ కుమార్, ఎం నవీన్ కుమార్, పర్రి గోపి తదితరులు పాల్గొన్నారు.
మా బాల్యమిత్రుడు, నా చిన్ననాటి మిత్రుడైనటువంటి ఆత్మకూరు బ్రహ్మయ్య స్వర్గస్థులై 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదవ సంవత్సరంలో వచ్చింది. ఈ ఐదవ వర్ధంతి సందర్భంలో ఈ రోజున వారి అన్న కుమారులు వాళ్ళ బాబాయ్ జ్ఞాపకార్థంగా ఈ రోజున సంజయ్ కానీ చిన్న కానీ ఇద్దరు, శ్రీకాంత్, సంజయ్ అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళ బాబాయిని చిరకాలం మదిలో పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజున అన్నా క్యాంటీన్లో అన్నదానం, పేదలకు అన్నదానం చేయించడం జరిగింది. చాలా గొప్ప విషయం. బాబాయ్ చనిపోయినా తన మాకు బాబాయ్ కాదు తండ్రి లాంటి కూడా అనే ఉద్దేశం వాళ్ళ మనసులో ఉంది కాబట్టి గత సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం చేస్తూ వస్తున్నారు.
మహోన్నత ఆశయంతో ఈ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభించిన చంద్రబాబు నాయుడు గారు, అలాగే కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు పేదలకి నిత్యం అన్నం ఉచితంగా భోజనం ఏర్పాటు చేయాలని సదుద్దేశంతో పెట్టినటువంటి అన్నా క్యాంటీన్లో ఈరోజు వాళ్ళ బాబాయిని మర్చిపోకుండా సంజయ్, శ్రీకాంత్ ఇద్దరు ఈ కార్యక్రమాన్ని చేపట్టి మమ్మల్ని ముఖ్య అతిథిగా రమ్మని పిలవడం మాకు కూడా సంతోషంగా ఉంది. మా బాల్యమిత్రుడి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో విజయవంతంగా పేదలందరికీ పూర్తి స్థాయిలో ఉచిత భోజన సదుపాయం కల్పించిన వారి కుటుంబ సభ్యులకి, దీనిలో పాల్గొన్న మీడియా మిత్రులకి, మా వినోద్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆత్మకూరు బ్రహ్మయ్య జీవించి ఉంటే చాలా బాగుండేది. అతనికి అనుకోకుండా ఆరోగ్యం ఇబ్బంది జరిగి చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఎన్ని రోజులైనప్పటికీ మేము మా మిత్రులు ఆత్మకూరు బ్రహ్మయ్యని ఎప్పటికీ కూడా మర్చిపోము. మా ఆత్మకూరు కుటుంబం అంటే మా అమరా కుటుంబం ఎప్పుడు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.